హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మామిడికాయ పచ్చడి పెడుతున్నాను. మనకు సమ్మర్ వచ్చిందంటే మామిడి పళ్ళు ఎంత ఫేమస్సో మామిడికాయ పచ్చడి కూడా అంతే ఫేమస్. ఎవరైనా ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. కొంచెమైనా పెట్టుకుంటారు, ఎక్కువ కాకపోయినా సరే, ఎక్కువ కాకుండా కొంచెమైనా పెట్టుకుంటారనమాట. అది ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. మనకి ఆవకాయ పచ్చడి అలాంటిదన్నమాట, అంత బాగుంటుంది కూడా. ఎక్కువ అప్పట్లాగా పెట్టుకోవట్లేదు కానీ కొంచెం తక్కువ పెడుతున్నారు, కాకపోతే ఖచ్చితంగా పెట్టుకుంటారనమాట. అది నేనైతే ఇది మూడోసారి పెట్టడం ఈ Season లో. ఫస్ట్ సారి కాయలు వచ్చే ముందు వచ్చినప్పుడు స్టార్టింగ్లో పెట్టాను అనమాట. ఒక మూడు కాయలు పెట్టాను. కాయలు బాగున్నాయి కదా అని తినాలనిపించిందని పెట్టేశాను అనమాట మూడు కాయలు. అది ఒక నాలుగు రోజులు వచ్చిందండి. తర్వాత ఒక ఎనిమిది కాయలు పెట్టాను, అది కూడా అయిపోయింది. ఈసారి తొందరగా పెట్టాను అనమాట, ముందే పెట్టేసాను అనమాట. ఇది లాస్ట్, అసలు పెడదాం అనుకోలేదు నేను, ఎక్స్పెక్ట్ చేయలేదు పెడతాను కూడా. ఎందుకంటే ఇంకా కాయలు అయిపోయినాయి కదా లాస్ట్, మొన్న పెట్టానండి పచ్చడి అయితే, ఎక్కువ రోజులు కూడా కాలేదు. ఇంక కాయలు ఇంక లేవు కదా, ఇంక అయిపోయింది కదా అనుకున్నాను అనమాట. నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు ఈసారి, ఎందుకంటే తినేసినాం కదా బాగా. ఎనిమిది కాయలు ఒక మూడు కాయలు పెట్టాను కదా, ఇంకా తినాలనిపించలేదు అనమాట. ఇంక మా వారు మా పిల్లలే అనమాట ఈసారి ఈ ఇప్పుడు పెట్టడానికి అయితే కారణం. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, నాకు ఇంక తిని బోరు కొట్టింది. అంటే మామిడికాయ పచ్చడి ఎప్పుడైనా మనకి స్టార్టింగ్లో కొత్తలో పది రోజులు తినబుద్ధి అయితే తర్వాత ఇంక అంతగా తినాలనిపిస్తుంది. ఎప్పుడో ఒక్కసారి తింటాంలే కానీ కొత్త పచ్చడి వేరు కదా, ఎట్లయినా కొత్త పచ్చడి టేస్ట్ తర్వాత ఉండదన్నమాట. ఇంకా నాకు అనిపించలేదు పెడదామని. మా వారు ఇంకా ఒకవేళ కాయలు ఉంటే కనుక పెడదాం అన్నారనమాట. మామూలుగా మా ఇంటి ఓనర్ ఇచ్చింది కాయలు. అసలు మామూలుగా అయితే ఇంక బయట దొరకట్లేదులేండి, ఎక్కడో ఒకసారి ఉంటున్నాయి కానీ నేను అంతకు పట్టించుకోలేదు. మా ఇంటి ఓనర్ ఏంటంటే వాళ్ళకి చెట్టు ఉందన్నమాట, ఒకటో రెండో చెట్లు ఉన్నాయి. మొత్తం కాయలు పచ్చివి పండువి మొత్తం కోసుకొచ్చారనమాట. మొత్తం కోసుకొచ్చారు, అసలు చెట్టు కొంచలేదన్నమాట కాయలు. ఎందుకంటే వర్షాలు పడితే మామిడి కాయలకి మామిడి పళ్ళకి మొత్తానికి పురుగులు వస్తాయంట చెట్టుకుంటే. అందుకని ఇంక వర్షాకాలం వచ్చేసింది కాబట్టి ఇంక మొత్తం కోసుకొచ్చారనమాట. అది కాక మనకి పచ్చికాయలు కూడా కోసుకొచ్చారు, ఎందుకంటే ఇంట్లో కూడా మగ్గిపోతాయి, మగ్గినా కూడా తీయగుంటాయి అనమాట. ఎందుకంటే మామూలు కాయలు ముదిరిపోయాయి కదా, మనకి ఇంకా టేస్ట్ అయితే ఉంటుంది, తీపే ఉంటుంది అనమాట. మాకు ఇచ్చారు కదా కాయలు, ఫస్ట్ సారి ఒక పది కాయలు ఇచ్చారు, మళ్ళీ ఒక పది కాయలు ఇచ్చింది పచ్చడి పెట్టుకోమని. అసలు ఎంత తీయగా ఉన్నాయి పండిన కాయలు, పచ్చికాయలు అంత పుల్లగా ఉన్నాయి అనమాట. మామూలు పులుపు లేదండి, నేను పుల్లగా ఉందనే పెట్టా, లేకపోతే పచ్చికాయలు ఒకవేళ తీపి కొంచెం లైట్గా తీపి ఉంటే పెట్టేదాన్ని కాదు. పుల్లగా ఉన్నాయి అన్నీ పెట్టేసాను అనమాట. నాకు మామూలుగా అయితే పది కాయలు ఇచ్చింది. పచ్చడి అయిపోయింది అన్న ఒక లక్ష్మి పెట్టుకుంటావా అంటే పెడతా, మా వా ఇంకా మా వారి పిల్లలు ఇంకా పెట్టమని అంటున్నారు కదా అని సరే అని పెడతా అన్న అనమాట. పది కాయలు ఇచ్చింది. పది కాయల్లో కూడా ఐదు కాయలు పండిపోయినాయి ఒక్క రోజులోనే. ఎందుకంటే నాకు ఇచ్చిన రోజే పెడదాం అనుకున్నా, పెద్ద పని ఏమి ఉండదు కండి, ఇంకా మామూలుగా ఎల్లిపాయలు అవే కదా అలవటం. పెడదాం అనుకుంటే నాకు ఈ కత్తెర దొరకలేదనమాట. మామూలుగా మామిడికాయలు కట్ చేస్తారు కదా, ఇది దొరకలేదు. ఎందుకంటే పక్కింట్లో పక్కింట్లో ఉందిలే కానీ అది వాళ్ళ వాళ్ళు ఎవరో తీసుకెళ్లారంట, వాళ్ళు ఇంకా ఇల్లు దూరం అనమాట. ఫోన్ చేసింది కానీ రేపిస్తామని చెప్పారంట వాళ్ళు. అందుకని నాకు ఇంకొక రోజు అయ్యేసరికల్లా ఫ్రిడ్జ్లో పెట్టినా సరే పండిపోయినాయి కాయలు, ఐదు కాయలు పండినాయి అనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇంకా వాళ్ళు మగ్గ పెడుతున్నారు కదా కాయలు, మగ్గ పెట్టే వాటిలో ఇచ్చింది కదా, పెట్టుకుంటా అంటే పచ్చడి పెడతా అంటే ఇచ్చిందనమాట.
ఇంకా ఆల్రెడీ ఐదు కాయలు పండిపోయినాయి. నాకు ఇంట్లో అంతకు ముందు ఇచ్చినాయి ఒక పది కాయలు ఇచ్చింది, దాంట్లో ఒక రెండు కాయలు పచ్చిగా ఉన్నాయి అనమాట, ఇంకా మగ్గలేదు. ఇంకా సర్లే ఈ రెండు కాయలు కూడా పెడదామని మొత్తం అవి ఒక ఐదు, ఈ ఒక రెండు, ఏడు కాయలు పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే నేను కరెక్ట్గా ఏడు కాయలు పెట్టేశాను. ఎన్నో కాలేదులేండి, ఏడు కాయలైనా కూడా మా మీడియంగా ఉన్నాయి కదా కాయలు, పెద్దగా లేవు కదా. ఈరోజైతే మా వారికి కూడా కొంచెం బీ షిఫ్ట్ అనమాట, మధ్యాహ్నం నుంచి వెళ్తారు. మా వారికి కూడా ఫుల్ బిజీ ఉండండి పాపం. మా అసలు ఉదయం ఆరు గంటలకు పోతే ఒక్కోసారి ఏడు, ఎనిమిది, తొమ్మిది కూడా అవుతుంది అనమాట. ఫుల్ ఆడిట్ నడుస్తుంది ఇప్పుడు ఆఫీస్లో. ఇరవై నాలుగు తారీఖు దాకా ఫుల్ బిజీ అనమాట. ఈ ఒక్కరోజే బీ షిఫ్ట్ ఎట్లాగో మధ్యాహ్నం వేసారనమాట, షిఫ్ట్ ఉంది. సర్లే ఇంకా ఇంకా మనం కట్ చేయడానికి రాదండి, ఎంత అనుకున్నా కూడా మగవాళ్ళు కటింగ్ వేరు ఉంటుంది, మనం అంత స్టామినా చూపించలేం కదా చెయ్యి. నాకైతే ఒకటి ట్రై చేస్తాను చేస్తే నాకు అసలు చేయలేకపోయా అనమాట. ఇది ఐదు కాయలు పండినాయి అన్నా కదా, ఇది చూడండి ఎట్లా పండిందో, వాటర్ ఎట్లా వస్తున్నాయి అనమాట. ఇలాంటివి పెట్టకూడదు కదా పచ్చడి, పచ్చడి కూడా పాడైపోద్ది అనమాట. బాగా పండింది ఈ కాయ అయితే, ఎంత తీయగా ఉందనుకుంటే అంత బాగుంది అసలు, భలే ఉంది కాయ అయితే ఇది. తర్వాత తిన్నాం అనమాట, చాలా బాగుంది. ఇంకా పచ్చి అయితే పుల్లగా మామూలుగా వండి నోట్లో పెట్టుకోలేము, అంత పుల్లగా ఉన్నాయి అనమాట ఇల్లకాయలు. ఈ చెట్టు కాయలు బాగున్నాయి అనమాట ఈసారి. అది ఈరోజు ఇప్పుడైతే ఇంకా పచ్చడి పెడదామని నేనైతే అన్నీ ఉదయం రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇంకా మా వారు మధ్యాహ్నం నుంచి ఆఫీస్కి వెళ్తారు కదా అని తొందరగా పెడదామని మొత్తం పెట్టేసాను అనమాట. ఆయిల్ కూడా కాగబెట్టేశాను, ఎందుకంటే ఆయిల్ చల్లగా అయిపోవాలి కదా, మనం వేడి ఆయిల్ పోసుకోకూడదు అనమాట. అందుకని ముందే ఆయిల్ కూడా కాగబెట్టేసి ఆవాలు, జీలకర్ర, దాంట్లో ఎల్లిపాయలు అన్నీ వేసి పెట్టేసి అనమాట. అది కూడా చల్లారిపోయింది. ముక్కలు కట్ చేసిన తర్వాత ఇంక నేను గిన్నె తీసుకొని దాంట్లో ఎల్లిపాయ కారం వేసాను. ఫస్ట్ ఎల్లిపాయ కారం, ఎల్లిపాయలు మామూలుగా పైన స్కిన్ అంతా తీసేసి ఎల్లిపాయలు, కారం, ఉప్పు మూడు మిక్సీ పెట్టాను అనమాట. మనకు అట్లా పెడితే ఏంటంటే మనకి ఆయిల్లో కలిసిపోయి బాగా ఎల్లిపాయ ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. తర్వాత ఒక ముందు ఒక గ్లాస్ అట్లా చేశారు, ఒక గ్లాస్ ఉప్పు, ఒక గ్లాస్ కారం, కొన్ని ఎల్లిపాయలు అనమాట మిక్సీ పట్టి అది వేసాను. తర్వాత మామూలుగా ఎప్పట్లానే ఉప్పు కారం కొలుసుకొని పోసాను అనమాట. ఆ గ్లాస్ తోటి పోసాను నేను. కాయలు తక్కువే కాబట్టి రెండు మొత్తం టోటల్గా అయితే మూడు గ్లాసులు ఉప్పు, మూడు గ్లాసులు కారం పోసాను. మొత్తం ఏదైతే ఏమైంది, ఎల్లిపాయ కారం అయితే మామూలు కారం అయితే ఏమైంది, మొత్తం మూడు గ్లాసులు పోసాను అనమాట. ఉప్పు కూడా మనం మిక్సీ పట్టినప్పుడు ఉండలు కట్టిద్ది, అది బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట, లేకపోతే బాగుండదు. తర్వాత ఆవాలు, మెంతుల పొడి ఇది కూడా వేసాను. మనకి ఆవాలు మెంతులు కొంచెం ఎక్కువైనా తక్కువైనా పర్లేదు, కానీ ఉప్పు కారం మాత్రం కరెక్ట్ ఉండాలి, అది లేకపోతే పచ్చడి పాడైపోద్ది అనమాట. ఉప్పు తగ్గిందంటే పచ్చడి పాడైపోద్ది, ఇది అందరికీ తెలిసిందేలేండి. నేనైతే నా స్టైల్ ఇట్లా పెడుతున్నాను నాకు వచ్చినట్టు. నేను ఇంకెప్పటి నుంచో ఇది ఇట్లాగే పెడుతున్నాను, బాగానే ఉంటుంది పచ్చడి. మా ఇంట్లో వాళ్ళకి నాకైతే నచ్చుతుంది. ఇంకా ఇట్లా పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఉప్పు కారం కొంచెం తక్కువే పోసాలండి ఎప్పటిలా ఎప్పటికన్నా కూడా, ఎప్పుడు కొంచెం ఇంకా ఎక్కువ వేస్తాను. ఇంకా తినరు నాకు తెలుసు, ఎందుకంటే ఆ కాయలు తినేసరికి సరిపోయింది, ఇంకా ఇంట్రెస్ట్ అనేది పోయింది కదా, ఎక్కువ తినాలనిపించదు. ఇంకా వద్దంటే ఇంటర్లేదు కదా, ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేను ఒక్కదాన్ని ఎందుకులే కాదంటామని పెట్టాను అనమాట. ఇదేనా, లేకపోతే పెట్టేదాన్ని కాదు.
సర్లే ఇంక వాళ్ళ కోసం పెట్టేశాను, పిల్లలు అడుగుతున్నారు కదా అని. ఇంక మా వారి బాక్స్లో కూడా ఎప్పుడైనా పప్పు చేసినా కూడా పచ్చడి పప్పు బాగుంటుంది కదా కాంబినేషను. ఇంట్లో కూడా ఎప్పుడైనా కూర లేకపోయినా తినాలన్నా తినాలి, ఒక్కోసారి తినాలనిపిస్తుంది, లేకపోతే తినాలనిపిస్తుంది, లేండి ఉంటే తినాలనిపిస్తుంది ఎప్పుడైనా. అది అదే ఏదైనా అంతే, ఇంట్లో లేదనుకుంటేనే బాగా తినాలనిపిస్తుంది. ఇంకా తర్వాత ఈ ముక్కలైతే ఈ కారంలో మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను. ఉప్పు, కారం, ఆవాలు, మెంతుల పొడి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ముక్కలు వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తున్నాను అనమాట, ఉప్పు కారం బాగా ముక్కలు పట్టేటట్టు. ఇది మన స్టైలు. ఇక్కడ తెలంగాణలో ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారనమాట. ఆంటీ వాళ్ళు, మా కింద ఓనర్ ఆంటీ వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారు. అది కూడా బాగుంటుంది, అదొక ఫ్లేవర్ అనమాట. కాకపోతే అది బాగుంటుంది కానీ మనం ఇంకా మన స్టైల్ మనకు ఉంటుంది కదా, మనకి ఇదే ఇష్టం కాబట్టి బాగుంటుంది. కానీ బాగుంటుందని మళ్ళీ మనం ప్రయోగాలు చేసినట్టే మళ్ళీ పాడైపోతే బాగుండదు కదా పచ్చడి. మనకి ఎట్లా వచ్చో అట్లా చేసుకుంటేనే బెటరు. ఎంత ఓల్డ్ పచ్చ ఓల్డ్ మో మోడల్ అయినా కూడా ఈ పచ్చడి మనకి ఎట్లా బాగుంటుంది అట్లా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ముందుగానే నేను కాగబెట్టించాను కదా ఆయిల్ అయితే బాగా చల్లగా అయిపోయింది. నేను ఉదయాన్నే లేవంలోనే మా వారు పిల్లలు లేవకముందే గబ ముందైతే ఇవన్నీ పట్టేసుకొని పని చేసి పెట్టేసుకున్నాను అనమాట. ముక్కలు కట్ చేయంగా కలిపేద్దామని, అందుకని పని నాకు తొందరగా అయిపోయింది పచ్చడి. కొంచెం ఏం చూసారుగా, ఎక్కువ ఏం కాలేదులేండి. ఇంకా ఎల్లిపాయలు కూడా వేసాను. నేను ఆల్రెడీ ఎల్లిపాయ కారం వేసాను. మామూలుగా తాలింపులో కూడా ఆయిల్ కాగబెట్టేటప్పుడు దాంట్లో ఎల్లిపాయలు వేసాను. మళ్ళీ పైన కూడా మామూలుగా పచ్చి ఎల్లిపాయలు కూడా అవి కూడా వేస్తున్నాను అనమాట. బాగుంటుంది ఎల్లిపాయ ఫ్లేవర్ ఉంటే చాలా బాగుంటుంది కదా. నూనె కూడా మనం సరిపోలేదనుకోకూడదు. మామిడికాయ పచ్చళ్ళు ఎప్పుడైనా ఏంటంటే మనకి మధ్యాహ్నానికి పైకి తేలిద్ది అనమాట పచ్చడి. ఆ ఆయిల్ అనేది పచ్చడిలోంచి. మామిడికాయ పచ్చడికి అట్లా ఉంటుంది, ఇంక ఉసిరికాయ పచ్చడి ఏది పెట్టినా అట్లా ఉండదు. కానీ ఈ పచ్చడికి మనకి ఫస్ట్ సరిపోలేదు అనిపిస్తుంది, కానీ తర్వాత బాగా బాగా వస్తుంది అనమాట. ఆయిల్ సరిపోలేదు కదా అని ఇంతంత పోసుకోకూడదు అనమాట. మనం కరెక్ట్ ఇప్పుడు నాకైతే కరెక్ట్ సరిపోయింది. రేపటికల్లా మామూలుగా ఉండదు, నూనె పైకి వచ్చేస్తుంది అనమాట. మొత్తం బాగా మిక్స్ చేసుకున్నాను, ఉప్పు కారం ఆయిల్ అన్నీ కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకరోజు అయితే తీసి పక్కన ఇంకా ఇట్లాగే గిన్నెలో ఉంచి ఒక రోజు పక్కన పెట్టేసేస్తే తర్వాత డబ్బాలో పెట్టుకోవచ్చు. చాలా బాగా కుదిరింది పచ్చడి కూడా. ఇంకా కుదిరేదేముందండి, ఉప్పు కారం కరెక్ట్గా పోసుకుంటే ఇంకా మనకు పచ్చడి పాడైపోయేది ఏం లేదు. ఇంకా నేనైతే ఇంకా అదే చేస్తాను, ఉప్పు కారం అయితే కరెక్ట్గా పోస్తా, కానీ ఆవాలు మెంతుల పొడి అయితే అటు ఇటు, మెంతుల పొడి కొంచెం తక్కువ వేస్తారు, కానీ ఆవాల పొడి కొంచెం అటు ఇటు, ఆ పొడులు మాత్రం కొంచెం అటు ఇటు వేస్తా, కానీ ఇది మాత్రం కన్ఫామ్గా ఒకేలాగా వేస్తాను అనమాట ఉప్పు కారం అనేది. ఎల్లిపాయలు కూడా వేసుకున్నాను. మా కోమలికి భలే ఇష్టం ఇట్లా పచ్చి ఎల్లిపాయలు. ఇవి కూడా నాలుగు రోజులే బాగుంటాయిలేండి ఎల్లిపాయలు. తర్వాత ఉప్పు అది బట్టి కొంచెం ఉప్పు ఉప్పుగా అయిపోతాయి అనమాట. అందుకని కొన్ని తక్కువ వేసాను. మొన్న ఆల్రెడీ పెట్టానని చెప్పేసి చూడండి, అప్పుడు ఎక్కువ వేసాను అనమాట. ఇది పచ్చడి ఈరోజైతే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.